హలో గాయ్స్, మీరు తమ్ములేని చూసే ఉంటారు. ఆ తమ్ములేని ప్రకారం ఈరోజు మనం చెప్పుకోబోయే పాయింట్ మానవులు భూమి మీద ఎలా పుట్టారు అనే కాన్సెప్ట్ ఈ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మెయిన్ పాయింట్ వద్దాం. మనకి తెలిసిందే రెండే రెండు. ఒకటి సైన్స్ ద్వారా ఒక ద్వారా నుంచి అభివృద్ధి చెందాం అంటున్నారు, ఇంకోటి దేవుడి ద్వారా మానవులు సృష్టించారు అంటున్నారు. సరే, మొదటికి వద్దాం. సైన్స్ ద్వారా సైన్స్ ఏమంటున్నారంటే కోతుల ద్వారా మానవులు పుట్టారు అంటున్నారు. సరే, కోతుల ద్వారా మానవులు పుట్టారు. నా క్వశ్చన్ మార్క్ ఏంటంటే, కోతుల ద్వారా మానవులు పుడితే మిగతా కోతులు కూడా ఎందుకు మానవులాగా అభివృద్ధి చెందలేదు? సరే, మానవులాగా అభివృద్ధి చెందలేదు, ఓకే. మనలాగా శరీరం రాలేదు, మనలాగా నడవటం సరిగ్గా లేదు, సరే అది వదిలే. కానీ రూపం ఎలా ఉన్నా సరే బ్రెయిన్ ఒకటే ఉండాలిగా. ఆ బ్రెయిన్ మనలాగా పనిచేయాలి, పనిచేయట్లా అనే నా రెండో క్వశ్చన్. మీకు తెలిస్తే కామెంట్లో రాయండి, నేను చదువుతాను, నేను కూడా తెలుసుకుంటాను. రెండో వే, దేవుడు మానవులు సృష్టించారు అనుకు అన్నారు. సరే, మానవులు సృష్టిస్తే మానవులు కూడా దేవుళ్ళలాగా మనుషులను సృష్టించవచ్చు కదా. ఇద్దరు కలయిక ద్వారానే కదా జన్మ జన్మను వస్తుంది. ఆ జన్మ ఎందుకు రావాలి అదే నా క్వశ్చన్ మార్క్. మీకు తెలిస్తే కామెంట్లో రాయండి, నేను తెలుసుకుంటాను. లాస్ట్కి వద్దాం. నా వే ఆఫ్ థింకింగ్ అంటే నా ఆలోచన. నా ఆలోచన ప్రకారం అయితే మానవులు ఈ భూమి మీద పుట్టలేదు, సృష్టించలేదు కూడా, లేదంటే ఒక్క కోతి నుంచి అభివృద్ధి చెందలేదు కూడా. ఎందుకంటే మానవులు వేరే గ్రహం నుంచి ఇక్కడికి వదిలిపోయే వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు అని నా ఆలోచన. ఎందుకంటే మనలాగే వేరొక గెలాక్సీలో వేరొక గెలాక్సీలో ఉన్న గ్రహం, అందులో మానవులు ఉంటే ఆ మానవులు కూడా మనలాగే ఈ గ్రహం అంతమైపోతుంది, ఈ జీవం ఉండాలి అని ఆలోచించే వాళ్ళు ఆ గ్రహాన్ని కొంతమందిని వాలంటీర్ని పట్టుకొని ఈ గెలాక్సీని ఎత్తుక్కుంటూ మన గెలాక్సీలో ఉన్న భూమిని చూసి ఇందులో ఇద్దరిని మనుషుల్ని వదిలిపెట్టి వాళ్ళని వే వాళ్ళ గ్రహానికి వెళ్ళారు. అందువల్లనే మనకి ఇంత నాలెడ్జ్, ఇంత అభివృద్ధి. మనలాగే మనుషులు ఉన్నారేమో వేరొక గెలాక్సీలు కనుక్కోవడానికి అంతరిక్షంలో ప్రయాణం కూడా చేస్తున్నారు. అంత ఆలోచన ఎందుకు రావాలి? మనలాగే కోతులు ఉండిపోవచ్చుగా, దేవుళ్ళు మనుషులు సృష్టించి అట్టనే అభివృద్ధి చేయొచ్చుగా. అంత వేరే గ్రహాల్లో ఉన్న మనుషులాగా ఉన్నారనే ఆలోచన ఎందుకు రావాలి అనేదే నా ఆలోచన. ఈ ఆలోచన మీకు నచ్చితే like and share and subscribe చేసుకోండి. ఉంటా బాయ్స్ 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 ఉంటా గాయ్స్.